ఎట్లా చెప్తే జత? ఎట్లా చెప్పినావు జత? పదిహేడు. నా మేకలే కదా, అన్ని మేకలే. ఎట్లా చెప్పినారు మేకలు జత? పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేలు. ఎట్లా చెప్పినావునా జత? ఎట్లా చెప్తివా? ఒకటి చెప్పినావా జత చెప్పినావా? ఎంత? ఇరవై ఆరు చెప్పినావు. పెద్ద సైజు మేకలు ఇరవై ఆరు వేలు జత.
ఈ మాట నిలబెట్టుకో నీకు రేపు నుండి
ఎట్లా ఎట్లా చెప్తివి మరకలు? మరకలు ఎట్లా చెప్తివా?
ఆరు వేలతోనా జత పన్నెండు వేలు.
పన్నెండు వేలు. తక్కువేలే, ఆరు వేలు చూడండి.
ఆడికి అమ్మలా
ఆడికి లేదు. మరకలా ఎట్లా చెప్తివా? జత పదమూడా? జత పదమూడు వేలు. నేతవి, చిన్న సైజు మరకలు ఇవి. జత ఎంత?
పదిహేడు వేలు చెప్తున్నా.
పదిహేడు వేలు. పెద్ద సైజు మేకలు పదిహేడు వేలు జత. మేకలా పోతులా? నువ్వేనా? ఎట్లా చెప్తివా జత?
జత తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. మరకలా? మా మరకలేనా?
మరకలు మరకలు
తొమ్మిది వేలు చూడండి. నా ఎట్లా చెప్తివి నా జత?
మూడు ఎకరాలు వాడేం చూసినావు?
నువ్వేనా?
పోరా.
ఎట్లా చెప్తివే జత?
ఇరవై రెండు వేలు చెప్పిన.
ఇరవై వేలు జత మేకలు. చెప్తివి జత ఎట్లా చెప్పినావు?
ఎనభై ఐదు ఎనభై ఐదు
అన్నీ కలిపి ఎనభై ఐదు వేలు. అన్నీ కలిపి ఎనభై ఐదు వేలు అంటే చూడండి. ఎన్ని ఉన్నాయి మొత్తమా?
పదకొండు.
పదకొండు. పిల్లలు పెద్దవి అన్నీ కలిపి పదకొండు, ఎనభై ఐదు వేలు. ఎట్లా చెప్తివా?
పదహైదున్నర చెప్పినాను.
మేకలు బాగున్నాయి, పెద్ద సైజు మేకలు. పదహైదు వే పదహైదు వేలు జత.
ఉన్నాయి ఇవి ఉన్నాయి.
పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి కదా.
పట్టుకోమన్నా మాట నీళ్ళు వదలద్దు.
ఇయ్యా పదహారున్నరతో కొన్నాంనా, మేమే కొన్నాం.
కొంటివా? పదహారున్నర పదహారు.
అదే వెయ్యి రెండు వేలు వస్తే ఇచ్చేద్దామని ఉన్నాం అంతే.
అవును అవునులే. ఏ మేకపోతుందా? అది మేక మేకేనా?
లేదు మేకే మేకే మేకలు మరకలు అన్నీ
మేకలు మరకలా? మరకలు ఏం చెప్తుంది?
పద్నాలుగు వేలు చెప్తాను.
పద్నాలుగు వేలు నేత మరకలు. అంటే పెద్దవి కూడా ఉన్నాయి.
పెద్దగా ఉన్నాయి మేకలు, ఉన్నాయి మరకలు ఉన్నాయి.
మరకలు పద్నాలుగు వేలు జత. మేకలు
పద్నాలుగు వస్తాయి.
పద్నాలుగున్నర మేకలు.
ఇక్కడ పోయి అడుగు.
ఎట్లా చెప్తివినా? ఇంకా అడగలే. అంటే పిల్ల మేకనా? ఎంత ఒక పిల్ల మేక?
పట్టుకోవాలి బయటికి, బయట పెట్టుకో బిడ్డ.
ఏం చెప్తున్నా పిల్ల మేక?
ఉండను రజ్జా పాప, ఉండు పట్టుకో
పిల్ల మేక పదహారున్నర చెప్పినాను.
పదహారున్నర, పదహారు వేల ఐదు.
పట్టుకో, మరకలు పట్టుకో, మరకలు పట్టుకో.
ఇదేనా? ఎట్లా చెప్పినావు జత?
ఇరవై వేలు చెప్పి
ఇరవై వేలు మేకలు. అన్నీ పెద్ద సైజు మేకలే కదా. పోతులా మరకలా అన్నీ?
మరకలే.
ఏం రేట్ చెప్తివే జత?
ఆయన రెండు యాభై చెప్తున్నాడు.
ఎంత?
రెండు యాభై.
మూడు యాభై. మూడు యాభై అంటే అన్నీ కలిపా? మూడు లక్షల యాభై వేలు అన్నీ కలిపా? అన్నీ కలిపి మూడు లక్షల యాభై వేలు చెప్పినారా?
మూడు లక్షల యాభై వేలు.
ఎన్ని ఉన్నాయి అన్నీ?
అన్నీ ఇరవై ఏడా.
ఇరవై ఏడు. మరకలేనా? మరకలేనా అన్నీ?
మరకలు అన్ని మేకలు కొన్ని మరకలు
మరకలు. ఎట్లా చెప్పినావునా జత?
పదివేలు చెప్పిన. పదివేలు
ఐదు ఐదు వేలు ఒకటి అంతేనా? పోతులేనా? మరక మరకలా?
పోతులు అన్ని కూరగడ్డ.
మళ్ళీ పది అంటే ఎంత ఎంత చెప్తివే? ఒరిజినల్ రేటు పదహారున్నర, పదహారు వేల ఐదు వందలు.
పదహారున్నర చెప్పిన జత.
చూడండి పోతులు నేతవి పిల్లలు. ఎట్లా చెప్తివి జత? ఎంత చెప్తివి?
పదహారు చెప్పినా.
పదహారున్నర. అన్నీ పోతులే కదా?
అన్ని పోతులే.
పన్నెండు చెప్పిన.
పన్నెండున్నర, ఒకటి అరవై. ఎంత చెప్పినారు జత?
పదిహేడున్నర చెప్పిన.
పదిహేడున్నర. పిల్ల చిన్నవి పెద్దవి అన్నీ కలిపా పదిహేడున్నర మేకలు. జత
ఎన్ని కావాలా? ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఉన్నాయి.
ఇరవై
ఎన్ని కావాలా?
కాదు, జత చెప్పు, జత చెప్పు.
జత వచ్చేసి పదహారున్నర.
పదహారున్నర. నే
మీడియా సూర్య
నేతవి మరకలు పదహారున్నర జత.
ఫైనల్ పదహారు.
ఫైనల్ పదహారు. అన్నా ఎట్లా చెప్తివి జత?
ఇవా పదహారు వేలతో చెప్పు.
మరకలే కదా అన్నీ?
అన్ని మరి
అన్నీ మరకలే. పదహారు వేలు చెప్పినారు చూడండి రైతు. జత
ఏమో పెద్ద వాళ్ళవే అడుగు.
మరకలా? ఆయన తీసుకున్నాడేమో కదా, తీసుకున్నాడేమో కదా.
ఆయన
ఎట్లా చెప్పినారన్నా జత?
పదకొండున్నరతో చెప్పినాను.
పదకొండున్నర. మరకలా? అన్నీ మరకలే. పదకొండున్నర జత. పెద్ద సైజు మేకలు. ఏ
అన్నీనా చూడనా పిల్ల కాల కింద నీకైతే ఇప్పుడు అడుగుతాడు దాన్ని నాలుగు వేలు అడిగినారు కదా.
అన్నీ పెద్ద సైజు మేకలే. ఎంత చెప్పినావు అన్నీ?
ఇరవై ఐదు వేలు చెప్పినాను
జత ఇరవై ఐదు వేలా? జత ఇరవై.
అన్నా చూన్నా, నేను ఈ అప్పకి ఏదో చెప్తా చెప్పు.
ఇరవై ఐదు వేలు.
నువ్వు అన్నీ చెప్పు, నేను నీ రేటే చెప్పు. ఇదే నా నాకు చెప్తాను మళ్ళా. మేకలేం పెద్ద సైజువే.
మనమేనా మేకలు? ఇరవై ఏడున్నర చెప్పినా చూన్నా జత.
ఇరవై ఏడున్నర జత.
మూడు వేలకు నాలుగు వేలు కూడా ఏమన్నా?
జత ఇరవై ఏడున్నర. ఎంత చెప్పినావు జత? ఎంత చెప్పినారు?
నేను ఎక్కువ చెప్పింది లేదునా?
అడుగుతాను.
ఎక్కువైతే నిన్ను నేనేం చేస్తా?
ఎంత చెప్పినాడు ఆయన?
మున్నూరు రూపాయలేనా?
చెప్తాను.
పద్దెనిమిదిన్నర. అదే పద్దెనిమిదిన్నర చెప్తానా జత?
నాలుగు పిల్లలు పద్దెనిమిది వేలు చెప్పినాడు.
నా ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్పినా పెద్దప్ప? ఎంత చెప్పినారు పెద్ద జత? ఎంత చెప్పినారు?
జతనా ఇరవై నాలుగు వేలు చెప్తుప్పా.
ఇరవై నాలుగు వేలు. మీకంటే బాగా తీయాలి. ఇరవై నాలుగు వేలు పెద్ద సైజు మేక. పిల్లలు ఎట్లా? పిల్లలు ఎట్లా?
పిల్లలు ఎనిమిది వేలు చెప్పిన.
పిల్లలు ఎనిమిది వేలు జత. ఎంత చెప్పినావు మేకల జత?
ఇరవై నాలుగు వేలు చెప్పినప్పా.
పెద్దవి పిల్లవి ఎనిమిది వేలు జత చెప్పినావు.
పెద్దవి. పిల్లలు ఎనిమిది వేలు చెప్పినప్పా.
సరే.
తొమ్మిదిన్నర చెప్పినాంనా?
పంతొమ్మిదిన్నర చెప్పినావా? అన్నీ మే మేకపోతులేనా?
అన్ని మేకపోతులే.
పంతొమ్మిదిన్నర మేకపోతులు జత. అడిగిరా ఎంతకు?
అడిగినారనా? పదహారున్నరకు.
నువ్వు లాస్ట్
నేను ఇన్నూరు మున్నూరు అయితే ఇద్దాము, పదిహేడుకి అయితే ఇస్తాము.
ఇచ్చేస్తావు ఇచ్చేస్తావు.